వనపర్తి జిల్లా గొల్లపల్లి, చీర్కపల్లి రిజర్వాయర్ను నిర్మించొద్దని కోరుతూ ఏదుల మండలానికి చెందిన గొల్లపల్లి, చీర్కేపల్లి, చెన్నారం గ్రామాల రైతులు అఖిలపక్ష పోరాట సమితి ఆధ్వర్యంలో గొల్లపల్లి గేటు వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏదుల రిజర్వాయర్, వీరాంజనేయ స్వామి రిజర్వాయర్ ప్రాజెక్టు ఉండగా మళ్లీ గొల్లపల్లి, చీర్కపల్లి రిజర్వాయర్ ఎందుకని, ఎవరి ప్రయోజనాల కోసం నిర్మిస్తున్నారని అఖిలపక్ష పోరాట సమితి నాయకులు ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా సాగునీరు అందించేందుకు గొల్లపల్లి, చీర్కేపల్లి రిజర్వాయర్ ప్రస్తావన తెచ్చారని, ఆయా గ్రామాల రైతులు నిరసన చేపట్టడంతో రైతులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు విరమించుకున్నారని చెప్పారు. గొల్లపల్లి, చీర్కేపల్లి, చెన్నారం గ్రామాల పరిధిలోని సాగు భూములకు సాగునీరు అందించేందుకు ఏదుల రిజర్వాయర్ వద్ద తూము ఏర్పాటు చేశారని అన్నారు. అదేవిధంగా D8 D5 కాలువలు కూడా సాగునీరు అందించేందుకు అందుబాటులో ఉన్నాయని అన్నారు. సాగునీటి అవసరం లేకున్నా గొల్లపల్లి, చీర్కేపల్లి రిజర్వాయర్ పనులు చేపట్టడంతో 1200 ఎకరాల భూములు రైతులు కోల్పోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రిజర్వాయర్ పనులు నిలిపివేయకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని అఖిలపక్ష పోరాట సమితి నాయకులు హెచ్చరించారు.
విరమించుకోవాలి, గొల్లపల్లి రిజర్వాయర్ ను విరమించుకోవాలి. Down with Congress policy. Down with Congress.
వ్యతిరేకిద్దాం గొల్లపల్లి రిజర్వాయర్. విరమించుకోవాలి గొల్లపల్లి రిజర్వాయర్. విరమించాలి గొల్లపల్లి రిజర్వాయర్. వ్యతిరేకిద్దాం గొల్లపల్లి రిజర్వాయర్. వ్యతిరేకిద్దాం గొల్లపల్లి రిజర్వాయర్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కేసీఆర్. మాకొద్దు ఒకే శివార్ల రెండు ప్రాజెక్టులు మాకొద్దు. మాకొద్దు ఒకే శివార్ల రెండు ప్రాజెక్టులు మాకొద్దు. చేయండి, చేతనైతే ఈ ప్రాజెక్టు చేయండి. చేయండి, చేతనైతే ఈ ప్రాజెక్టు చేయండి. చేయండి, చేతనైతే ఈ ప్రాజెక్టు చేయండి. మాకొద్దు కొత్త ప్రాజెక్టు మాకొద్దు. మాకొద్దు కొత్త ప్రాజెక్టు మాకొద్దు.
కిందికి దిగండి అన్న.
వద్దు వద్దు గొల్లపల్లి రిజర్వాయర్ మాకొద్దు. వద్దు వద్దు గొల్లపల్లి రిజర్వాయర్ మాకొద్దు.
యాక్చువల్గా ఇది మొత్తం ఏర్పాటు చేసిండ్రు, అంతా రెడీ ఉంది. వద్దు, కాలువ తీసుకుపోవడమే పని.
నన్ను వేస్తుందేనా ఆయా? దొబ్బితే దొబ్బ.
వస్తాయని చెప్పేసి అంటున్నాం సార్. చాలా ముసలోళ్ళు అంటున్నారు సార్, అనామకులు అంటున్నారు సార్. ఇంత ఈ ప్రాజెక్టు పెట్టుకొని ఈడ D8 canal, D5 canal పక్కనే సార్, 100 ఫీట్ల దూరంలో D5 canal ఉంది సార్. ఇంకా కొద్దిగా 3 కిలోమీటర్లు పోతే D8 canal ఉంది సార్. తర్వాత కొద్దిగా ముందుకు పోతే మనం బుద్ధారం బ్రాంచ్ కెనాల్ కి నీళ్ళు ఇవ్వచ్చు, గన్పూర్ కెనాల్ కి నీళ్ళు ఇవ్వచ్చు సార్. ఇంత మంచి దాన్ని పెట్టుకొని ఇలా మా భూములు ఎందుకు తీస్తున్నారు అని మామూలు సాధారణ రైతులు ఇక్కడ గ్రామాలలో అనుకుంటున్నారు సార్. మీ కార్యకర్తలు మీకు చెప్పకుండా ఉంటారు సార్. ఒకసారి మీ కార్యకర్తల సాధారణ జనాలు ఏమంటున్నారో ఒకసారి మీ కార్యకర్తల రూపంలో ఆలకించండి సార్. జన యొక్క భాష, జన యొక్క ఘోష, ఏదైతే గోస ఉందో ఈ గోస అంతా కూడా మీకు అర్థమవుతుంది సార్. కాబట్టి దయచేసి ఈ ప్రాజెక్ట్ ను విరమించుకొని ఈ కెనాల్ ద్వారా, ఈ తూము ద్వారా నీళ్లు తీసుకుపోయి మిగతా మండలాలకు నీళ్లు ఇవ్వండి, మాకు లబ్ధి చేకూర్చండి, వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం సార్.
ఈ రోజు గొల్లపల్లి రిజర్వాయర్ ఏదైతే మేఘారెడ్డి గారు తలపెట్టారో కొత్తగా, దాన్ని విరమించుకోవాలని రైతుల పక్షాన, రాజకీయ పార్టీల అఖిల పక్షం తరపున మాట్లాడుతున్నాము. ఈ రోజు ఏదైతే జరుగుతుందో గొల్లపల్లి రిజర్వాయర్, చీరకపల్లి, గొల్లపల్లి గ్రామాల మధ్యలో గ్రామాల రైతులను ఏదైతే గోసపెట్టాలని చూస్తున్నారో దానికి అనుసంధానంగా ఏదుల రిజర్వాయర్ ఉంది. ఆ ఏదుల రిజర్వాయర్కు అనుసంధానంగా ఉన్నదే ఊటీ కట్టి, ఈడ ఓటీ ఉంటుంది, తూమ్ అంటారు తెలుగులో. అది కట్టి మనము D5 కాలువకు, D8 కాలువకు నీళ్ళు ఇస్తే గోపాల్పేట మండలము, పెద్దమందడి, గణపూరు, కోడేరు, పాన్గల్, వనపర్తి మండలాలకు నీళ్ళు ఇచ్చి రెండు నియోజకవర్గాలు సస్యశ్యామలమయ్యే అవకాశం ఉంది. కాలువలు ఆల్రెడీ తవ్వడం జరిగింది. ఆ కాలువలు పూర్తి అయినవి. మీరు కొంత దానికి పూర్తి స్థాయిలో దాన్ని పునరుత్పత్తిగా మళ్ళీ మీరు కాలువలను పెంచితే, సామర్థ్యం పెంచితే చాలు. ఈ కాలువలు క్లియర్ అయ్యి రెండు గ్రామాల ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు కాకుండా ఉంటారు. ఏదైతే ఇప్పుడు ఈ రిజర్వాయర్ కట్టడం వల్ల మేము నష్టపోతున్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో గొల్లపల్లి, చీరకపల్లి, చెన్నారము, కేశంపేట, తలుపునూరు, రేవల్లిలో సగభాగము, ఇన్ని గ్రామాలను నష్టపరుస్తూ మీరు కొత్త రిజర్వాయర్ కట్టడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కేవలం D8 ఒక కాలువ వల్ల మేము 23,000 ఎకరాలకు నీరు అందిస్తున్నాము. D5 ఈ పక్కనున్న D5 కాలువ వల్ల 14,000 ఎకరాలకు ఇప్పటికే సాగునీరు అందుతుంది. దానికి అనుసంధానంగా D6 కాలువ 500 ఎకరాలకు నీరు అందిస్తుంది. D7 కాలువ 900 ఎకరాలకు నీరు అందిస్తుంది. దానికి సరైన పూర్తి సమాచారము, పూర్తి చార్ట్తో ఇక్కడ వచ్చినాము. ఎందుకంటున్నామంటే పూర్తి పరిజ్ఞానం తీసుకొని అధికారులతో వివరణ తీసుకోండి, మేము కావాల్సిన సమాచారం తీసుకోండి. గొల్లపల్లి రిజర్వాయర్ ను మీరు ఎంత తక్కువ టైంలో విరమించుకున్నామని ప్రకటిస్తే తప్ప రైతుల కోసం మీరు రైతుల కోసం వేసుకొని బాగుపడ్డది లేదు. ఇక్కడ కావాల్సింది రిజర్వాయర్ కాదు, రైతులకు కావాల్సిన రైతు బంధు ఇవ్వండి. రైతులకు కావాల్సిన క్రాప్ ఏదైతే హాలిడే ప్రకటించారో హాలిడేను విరమించుకొని నీళ్లు ఇవ్వండి, సాగుకు సరిపోయిన నీళ్లు ఇవి ఉంటే చాలు. ఇప్పటికున్న రైతులను ఏదైతే రివర్స్ మైగ్రేషన్ జరిగి ఇప్పుడు గ్రామాలలో జనాలు ఉన్నారో వాళ్ళని అలాగే ఉండనియండి. దయచేసి మళ్ళీ మా ఊరు గ్రామాలను ఊర్లను పోగొట్టి వాళ్ళ ఉసురు ముట్టు తీసుకోవద్దు అని విజ్ఞప్తి చేస్తున్నాను మేఘారెడ్డి గారు. మీతో పాటు ఏదైతే అసెంబ్లీలో మీరు చేసిన తీర్మానం ఉందో దాన్ని విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
చీర్కపల్లి నివాసిని, నాకు ఇక్కడ భూమి ఉంది. ఇప్పుడు మీరు తలపించిన గొల్లపల్లి చీర్కపల్లి రిజర్వాయర్ కొత్తగా నిర్మించాలని మీరు ఏదైతే తలపించిండ్రో మొన్న 29 తారీఖున అసెంబ్లీలో ప్రకటించిన రోజు నుంచి మాకు నిద్రలు లేవు. నా ఉద్దేశం అంతా ఒకటే, మేఘారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మీకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, పెద్ద మనసుతోని పక్కనే ఏదుల రిజర్వాయర్ ఉంది మాకు దగ్గరలో, మాకు సమీప దూరంలో. కావున మీరు ఒక్కసారి పునర్పరిశీలించుకొని మీరు తలపెట్టిన ఈ రిజర్వాయర్ను ఉపసంహరించుకోవాలని మనవి చేస్తున్నాం. మీకు మేమేం అల్టిమేటం కాదు, మా ఉద్దేశం అంతా ఒకటంటే మేము పోరాడేటోళ్ళం కాం. మా ఉద్దేశం అంతా ఒకటి, మా రైతులము కష్టం చేసుకొని ఉన్నోళ్ళం. చీర్కపల్లి గ్రామంను ఒక పైలట్ విలేజ్గా మీరు ఎంచుకోవడం జరిగింది. ఎందుకు కారణంగా ఈ మోసం చేయడానిక? ఎక్కువ మన ఏదుల మండలంలో కొత్తగా ఏర్పాటైన ఏదుల మండలంలో చీర్కపల్లిని పైలట్గా ఎంచుకొని ఇండ్లు ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మీరు చేస్తున్న ఈ దురాగతాన్ని విరమించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మీకేం మేము మీ పెద్ద మనసుతోని మీరు ఆలోచించి ఇక్కడ తక్కువ ఖర్చుతో ఈ కెనాల్ను మీరు పూర్తిగా సంపూర్ణంగా పనిచేయిస్తే మీకు 1000 కోట్లు అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్రెడీ బడ్జెట్ లోపం చాలా ఉంది, అది మీకు కూడా తెలుసు. దయచేసి మీరు, నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఇక్కడ తలపెట్టిన ఏదుల గొల్లపల్లి, చీర్కపల్లి, చెన్నారం అంటే దాదాపు 10,000 మంది రైతులు నష్టపోతున్నాం మేము. మాకు మా వారసత్వం ఏంటంటే ఎవరైనా మనిషిగా పుట్టినోడు చావక తప్పదు. కానీ మాకు జ్ఞాపకాలు ఏంటంటే మా తాతలు తండ్రులు సంపాదించిన భూములే మాకు ముఖ్యం, దాన్ని చేసుకునే బతుకుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే అరకర మా చీర్కపల్లి గ్రామం ఆయకట్టు 1500 ఎకరాలు, దాంట్లో 70% పోతుంది. మీరు పెట్టిన మీ సులాభం కొరకు పెట్టిన ఒక ప్రాజెక్ట్ అని పేరు పెట్టుకున్నారు కదా, అవసరం లేని ప్రాజెక్టు ఏదైనా పక్కన పెట్టుకొని మేము సెలవు తీస్తే నీళ్లు ఊరుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి మేఘారెడ్డి సార్, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మీరు పెద్ద మనసుతోని ఇది ఉపసంహరించుకొని మా రైతులను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు కళ్యాణ్ ప్రసన్న, నాన్నగారి పేరు చెన్నయ్య, గ్రామం చీర్కపల్లి మాది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ తెలంగాణ సమావేశంలో వనపర్తి ఎమ్మెల్యే గారు అయినటువంటి తూడి మేఘారెడ్డి గారు గొల్లపల్లి రిజర్వాయర్ ప్రస్తావన మళ్ళీ తీసుకురావడం, గొల్లపల్లి రిజర్వాయర్ను ప్రారంభిస్తామని చెప్పి స్పీకర్ గారిని అడగడం, ఆ అంశం గురించి గొల్లపల్లి చీర్కపల్లి ప్రజలందరూ కలిసి దానికి వ్యతిరేకంగా, ఆ రిజర్వాయర్కు వ్యతిరేకంగా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఆ అంశం గురించి మాట్లాడడానికి వచ్చాను. అయితే నేను నాది MBA, MA, BEd Osmania విద్యార్థిని, గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిని. అయితే మరి కళ్యాణ్, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఈ ధర్నాలో నువ్వు ఎందుకు పాల్గొన్నావు అంటే, దయచేసి మీడియా మిత్రులు, తెలంగాణ వాదులు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వినాల్సిన ఒక అంశం ఏంటంటే, గత 15-20 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో నీళ్లు లేక వర్షం కోసం ఆకాశం వైపు ఎదురు చూసిన రోజులున్నాయి. కేవలం మెట్ట ప్రాంతంగా మిగిలిపోయింది, నీళ్లు లేవు. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చీర్కపల్లి గ్రామం, గొల్లపల్లి గ్రామంలో 70% మంది ప్రజలు ఇళ్లకు తాళాలు వేసుకొని వలస వెళ్లిన ప్రాంతాలు ఇవి. కానీ ఎప్పుడైతే కేఎల్ఐ నిర్మాణం ఇక్కడ ఈ పక్కన ఉన్నటువంటి ఏళ్లగట్టు పక్కన ఉన్నటువంటి శ్రీ రామాంజనేయ ప్రాజెక్టు కానీ, గుడిపల్లి రిజర్వాయర్ తర్వాత కానీ, D8 కాల్వ తర్వాత కానీ రివర్స్ మైగ్రేషన్ జరిగింది. ఈ భారతదేశంలో ఎక్కడ వలస ఉన్నా ఆ వలస ప్రాంతంలో పాలమూరు జిల్లా వాసులు, మా చీర్కపల్లి జిల్లా వాసులు, మా చీర్కపల్లి ప్రాంతం, గొల్లపల్లి ప్రాంతం ఉన్న ప్రజలు ఈ రోజు ఆ వలస నుంచి తిరిగి వచ్చి సొంతంగా వాళ్ళ గ్రామంలో సస్య శ్యామలమైనటువంటి ఈ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకుంటూ, వ్యవసాయాన్ని పండుగగా మార్చుకుంటూ ఈ రోజు జీవనాధారాన్ని కొనసాగిస్తున్నారు. ఎందుకు ఇదంటే నీళ్లు లేక మా అమ్మ నాన్నలు వలస వెళ్ళారు, మేము మా బాల్యాన్ని కోల్పోయాము, మా అమ్మ నాన్నలతో కలిసి ఉండే జీవితాన్ని కోల్పోయాము. ఈ రోజైనా కలిసి బతుకుతున్నారు. మీ కాళ్ళు మొక్కుతున్నాను, చేతులెత్తి మొక్కుతున్నాను, మళ్ళీ రిజర్వాయర్ వేసి సస్యశ్యామలంగా బతుకుతున్న ఈ గ్రామంలో మళ్ళీ తిరిగి వాళ్ళను వలస వెళ్లే విధంగా గ్రామాలు పిల్లలు లేని తల్లిదండ్రులను, తల్లిదండ్రులు లేని పిల్లల్ని ఏర్పాటు చేసే విధంగా వాళ్ళని విడగొట్టి వాళ్ళ ఉసురు మీకు తలగొద్దు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఈ రిజర్వాయర్ను మేము వ్యతిరేకిస్తున్నాము. ఒకవేళ
పల్లి చెన్నారం పోతున్నాగా మీరు ఎందుకు సార్ ఇట్లా వసతులు కల్పించాలి కానీ లేని వసతులు కల్పించి రైతులను బాధ పెట్టడం ఎందుకు? ఇప్పుడే ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే ఆ ముద్దను గుంజి వెనకాల వేయాలని చూస్తున్నావు. ఆ ముద్ద వెనకాల నీకు దాచి పెట్టుకున్న బంగారం ఏముందో తీసి పక్కన పెట్టు. ఆ పక్కన పెట్టి ఈ ముద్దను తీసి ముందల పెడితే తలుసుకుంటారు కదా, నాలాంటి పేద కుటుంబం నలుగురు పిల్లలు ఉన్నతోని ఇంకో నలుగురు ఉంటారు, ఇంకో నలుగురు 12 మంది అవుతారు కదా. ఆ 12 మంది ఉంటే మేము కూడా కొంచెం బతుకుతాం కదా, మీరు కూడా మంచిగా ఉంటారు కదా. ఎందుకు సార్ 4 ఊర్లను పాడు చేసి ముగ్గురు ఊర్లను ఉంచడము? ఇప్పుడు నువ్వు వచ్చిన ఖర్చులు మిగిలించుకోవాలనుకుంటే చేస్తావు, కానీ మా బతుకులు పాడైపోతాయి కదా, మేము అప్పుడు ఏం చేస్తాం సార్? మీరు ఎంతసేపు ఉన్నా మీ రాజకీయం చేయాలనుకుంటే ఇక్కడ అయితే చెయ్యొద్దు, ఉన్నదాన్ని బాగు చేయి, వద్దంటలేం, లేనిది కొత్తదైతే వేయొద్దు, మా భవిష్యత్తు పాడైపోతది, మేము బతకలేము.
ఇక్కడ ఉన్నదే మళ్ళీ చేయలేకపోతున్నాం అంటే ఇంగింత గబ్బు లేపేస్తే అప్పుడు ఎక్కడ వెళ్ళి బతుకుతాం, ఏం చేస్తాం? చీరకపల్లి, గొల్లపల్లి, చెన్నారం ఈ మూడు ఊర్లను తీసుకెళ్లి ఏడ పెడతావు, ఎక్కడ పెడతావు? మా బతుకులు మేము ఇంతే.
రిజర్వాయర్ కోల్పోతున్న సమయంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో గొల్లపల్లి, చీర్కపల్లి రైతులు, మేధావులు, విద్యార్థులు, యువకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలో భాగంగా ఈ యొక్క ఏదుల వీరాంజనేయ స్వామి రిజర్వాయర్లో దాదాపు 7 టీఎంసీల నీటితో గత ప్రభుత్వం ఈ నీళ్ళను ఇవ్వడం జరిగింది. అయితే మేఘారెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్తగా ఈ రిజర్వాయర్ను గొల్లపల్లిలో మళ్ళా కొత్త రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని ఆయన పూనుకున్నాడు. మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని మేము గొల్లపల్లి, చీర్కపల్లి రైతుల పక్షాన, ప్రజల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఈ చీర్కపల్లి, గొల్లపల్లి రిజర్వాయర్లో భాగంగా దాదాపు 1200 ఎకరాలు కోల్పోయే పరిస్థితి ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒకప్పుడు గోసపడ్డ ఈ పాలమూరు జిల్లాకు కేసీఆర్ గారు, తర్వాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు లక్షల ఎకరాలకు నీళ్లు పారడం జరిగింది. ఎందుకంటే DI2 D5 కాళ్ళ ద్వారా దాదాపు కొల్లాపూర్, పాన్గల్లు, తర్వాత branch canal Ghanpur, Buddaram canal ద్వారా దాదాపు 75,000 ఎకరాలకు ఈరోజు నిరంజన్ రెడ్డి గారు, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క రిజర్వాయర్ ను విరమించుకోవాలని మేము రైతుల పక్షాన, ప్రజల పక్షాన తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని ఎమ్మడే మేఘారెడ్డి గారు అమలు చేయాలని మేము రైతుల
మాకు ఇప్పటికే పక్కల పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్ ఉంది, అక్కడ గుడిపల్లి రిజర్వాయర్ ఉంది. ఆ రెండు మాకు ఇప్పటికీ పొలాలన్నీ జమ్ములు పుడుతున్నాయి. మాకు పొలాలు ఉన్న పొలాలు పంటలు పండే మూమెంట్ లేదు. చుట్టికి మేము పొలాలంతా మంచిగా సాగు చేసుకున్నాం, పంట ముఖం అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ రిజర్వాయర్ అయితే మా ఉన్న పొలాలు పోతవి, మా పిల్లలకి అవకాశాలు లేవు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలు కమిషన్ల కోసం ప్రయత్నం తప్పితే వేరే మిగతా ఏమీ లేదు. ఇక్కడ వాళ్ళన్నీ ఏదో బూతు డూపులు చేసే ప్రయత్నం తప్ప ఈ నీళ్లు లేక కాదు, లేకుంటే ఎవరినో లాభపడటానికే కాదు, వీళ్ళ లాభాల కోసం చేసే తప్ప మిగతా ఏమీ లేదు. ఈ సభకు నమస్కారం.
మాకు దగ్గరనే 1 కిలోమీటర్ దగ్గరనే రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు ఉన్నాయి. ఇక్కడ గుడిపల్లి ప్రాజెక్ట్ ఉంది, ఇక్కడ చుట్టుముట్టు ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల వలన ప్రమాదాలు జరిగే అవకాశాన్ని గతంలో కూడా భూ సర్వే వాళ్ళు తెలియజేయడం జరిగింది. అప్పుడే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా శాంక్షన్ చేసినటువంటి ప్రాజెక్టును రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది భౌగోళిక పరిస్థితుల ప్రకారంగా ఆ సర్వే ప్రకారంగా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మేము ఒక కొత్త పని చేయాలన్నట్టు ఉద్దేశంతో మళ్ళీ ఏదైనా రిజర్వాయర్ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వాయర్ వలన వాళ్ళు రాజకీయ నాయకులు లబ్ధి పొందడానికనే కానీ రైతులకు మాత్రం ఎలాంటి లబ్ధి లేదు, చాలా నష్టం ఉంది. ఒకవేళ నిజంగా రైతులకే న్యాయం చేయాలనుకుంటే ఆల్రెడీగా అక్కడ ఒకటి డిస్పోజ్ కెనాల్ అనేది ఒకటి ఏర్పాటు చేసింది. ఆ కెనాల్ ఇలా తీసుకొని పోతే బుద్ధారం, వనపర్తి మండలాలకు ఆ కాలువ పోతుంది. దాని వలన రైతులకు లాభం కలుగుతుంది. కానీ ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల ఇక్కడ రైతులు నష్టపోతారు కానీ ఎవరు లాభం పొందలేరు. ఇది మేఘారెడ్డి ఎమ్మెల్యే గారు దయాదృతంతో మన్నించి ఈ రిజర్వాయర్ రద్దు చేసి ఈ రెండు గ్రామాల పేద రైతులను రక్షించాలని వారికి మరి యొక్క కోరుతున్నాం. ఇక్కడ ఏ పార్టీ తరఫున కూడా పోరాటం చేయడం లేదు. ఇది అఖిలపక్ష కమిటీ, అన్ని పార్టీలు ఉన్నాము, అందరూ ఐక్యంగా ఉన్నాం. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ఏ పార్టీ లేదు, అందరూ ఐక్యంగా పోరాడతాం. కాబట్టి మా రైతుల యొక్క విన్నపాన్ని మన్నించి వారు దయాదృతంతో వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని విరమించుకోవాలి. ఎందుకంటే గతంలో ఒకసారి ముఖ్యమంత్రి గారు పోయి ఏదైనా రిజర్వాయర్, గొల్లపల్లి రిజర్వాయర్ కావాలని వాళ్ళు కోరారు. మళ్ళా మొన్న జరిగినటువంటి రీసెంట్ అసెంబ్లీలో కూడా స్పీకర్ గారితో అనుమతితోటి రిజర్వ్ కావాలని ముఖ్యమంత్రికి కోరడం జరిగింది. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలను వెంబడే విరమించుకోవాలని మరి ఒకసారి మేము రైతుల తరఫున కోరుతున్నాం.